భగవంతుని యొక్క అసలు స్వరూపాన్ని సహజంగా తెలుసుకునే ఉద్దేశం మాత్రమే ప్రార్థనలో ఉండాలి. ఎంత అద్భుతంగా చెప్తున్నారో చూడండి. మనం అష్టోత్తరం, సహస్రం ఇవన్నీ చదువుతాం, అందులో దాగి ఉన్నది కూడా అదే. కానీ ఆ భాష మనకు అర్థం కాక మనం ఆయన యొక్క లక్షణాలను మనం తెలుపుతున్నాం. ఆ భాష అర్థం కాదు మనకి. కానీ ఇప్పుడు ప్రభువు ఆ ప్రేమావతారంగా కిందకి దిగివచ్చి, అందుకే బాబా అంటారు, ఆ దేశకాలమాన పరిస్థితులను బట్టి రాముడిగా వచ్చినప్పుడు ఏమి అందుకోగలడు, ఎలా చెబితే మానవుడు వింటాడో ఆ రకంగా. ఇప్పుడు అంటే అంటారు కదా, రాముడిగా వచ్చినప్పుడే ఇప్పుడు కూడా వచ్చి అది చెప్పొచ్చు కదా అంటే అలా కుదరదు. ఎలా అప్డేట్ అవుతున్నాం ప్రతి విషయంలో, అలాగే భగవంతుడు కూడా మానవుడు ఏది ఈజీగా అందుకుంటాడు అని చెప్పి ప్రతిదీ సరళం చేసుకుంటూ తనను పూజించే విధానాన్ని కూడా బాబా ఎంత అద్భుతంగా ప్రార్థన రూపంలో పెట్టారో మనకి ఇక్కడ చెప్తున్నారు. అంటే చేసే మనం ఇప్పుడు ఏదైనా మాట్లాడుతున్నామంటే ఎదుటి వ్యక్తికి అర్థమైతేనే కదా రిప్లై ఇస్తారు. మనకు అర్థమవని భాషలో చెప్తే వాళ్ళు ఎలా రిప్లై ఇస్తారు? కాబట్టి నీకు అర్థమైన భాషలో నువ్వు భగవంతునికి దగ్గర చేరొచ్చు అని చెప్పి సరళం చేసి అద్భుతమైన పదాలతో, శక్తివంతమైన పదాలతో బాబా ప్రార్థన ఇచ్చారు. అందుకనే ఈ ప్రార్థన యొక్క విశిష్టత అంటే ఇందులో ఒక రహస్యం దాగి ఉంది అంటున్నారు బాబా. అదేంటంటే మీరు ప్రార్థన చేసినప్పుడు హృదయాంతరాలలో నుండి చేయాలి. అంటే మనం ఏం చేస్తాం, ఒక పూజ చేసినా ఏదైనా చేసాము అంటే బాహ్య ఆడంబరాలకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాం. కానీ బాబా అది కాదు అంటున్నారు. ఈ అవతారంలో హృదయాంతరాలలో నుండి రావాలి. ఎలాంటి స్వార్థపూరిత ఉద్దేశము అంటే బిజినెస్ చేసిస్తాం కదా భగవంతుని, ఒక ATM card లాగా. అంటే నువ్వు అది ఇస్తే నేను ఇది చేస్తా, నువ్వు అది చేస్తే నేను ఇది ఇస్తా, ఇట్లా మన బేరాలు. ఒక జోక్ కూడా ఉందండి, భగవంతుడికి భక్తుడికి ఒక బిజినెస్ డీల్ కుదిరింట. 10 కోరికలు తీరిస్తే 10 మొక్కులు చెల్లిస్తాను అని. ఆఖరికి భగవంతుడే భక్తుడికి బాకీ పడిపోయాట. అలా అయిపోతుంది అన్నమాట మన పరిస్థితి. అంటే లెక్కలేసుకుంటున్నాం, ఏదైనా చేస్తే నాకేంటి అని. అందుకని బాబా ఇక్కడ ఏం చెప్తున్నారు, ప్రార్థనలో ఎలాంటి స్వార్థపూరిత ఉద్దేశం అంటే నేను ఉండకూడదు అక్కడ. భగవంతుడి యొక్క అసలు స్వరూపాన్ని సహజంగా తెలుసుకునే ఉద్దేశం. ఆయన స్వరూపం ఏంటి తెలిస్తేనే కదా నువ్వు ధైర్యంగా జీవితాన్ని ముందుకు తీసుకెళ్తావు. నువ్వు ఎలాంటి దేవుణ్ణి పూజిస్తున్నా మనం అంటూ ఉంటాం, మనమే ఆపాదించేస్తాం. భగవంతుడు ఎప్పుడూ కూడా శక్తివంతుడే, అపార దయ, అనంత శక్తి, అనంత జ్ఞానం, అనంత ఆనందం భగవంతుడు. కానీ మనం ఏం చేస్తామంటే ఈ ఊళ్ళో రాముడు కాదండి, పక్క ఊళ్ళో రాముడు శక్తివంతుడండి అంటాం.
ఈ ఆంజనేయ స్వామి కాదండి, అక్కడ ఆంజనేయ స్వామి శక్తివంతుడు, భగవంతుడు ఎప్పుడు శక్తివంతుడే. కాబట్టి ముందు ఆయన అసలు గుణం నువ్వు తెలుసుకుంటే ఎక్కడున్నా భగవంతుడు శక్తివంతుడే నువ్వు తెలుసుకోగలుగుతావు. అందుకే పర్వతి గారు ప్రార్థనలో బాబా ఇచ్చిన ప్రతి పదం, అందుకే బాబా అంటారు మీరు చేసేటప్పుడు ప్రార్థనల మీద ఆ పదాల మీద దృష్టి ఉంచి ప్రార్థన చేయండి అనేది. ఎందుకంటే నీ కష్టం కలిగినప్పుడు నీవు ఎంత ఉన్నతోన్నతుడైన ప్రభువు అండ నీకుంది అనే ఆ అభయం వస్తుందన్నమాట. అందువల్ల నిజాయితీగా చేయండి, హృదయం పెట్టి చేయండి, పదాల మీద దృష్టి పెట్టండి అని బాబా ఎందుకు అంటున్నారు అంటే, సర్వాంతర్యామి, సర్వరక్షకుడా, సర్వపోషకుడా ఇలా మనం అంటున్నప్పుడు ఆ సర్వాంతర్యామి అయినప్పుడు ఆయనకు అన్నీ తెలుసు అని మనకు అవగతం కావాలి. చిన్న చిన్న విషయాలకే మనం కంగారుడిపోతాం. సర్వరక్షకుడా, ఎలాంటి ఆపదలో ఉన్నా హృదయాంతరాల నుండి నువ్వు పిలిస్తే నేను దానిని పక్కనే పెట్టలేను, పరుగు పరుగును వస్తాను అని చెప్తాడు. అలాగే మరి ఏనుగు గజేంద్ర మోక్షంలో పరుగు పరుగును వచ్చింది. అందుకని ప్రతి పదం మీద దృష్టి ఎందుకు పెట్టమన్నారంటే ఆ సర్వాంతర్యామి, సర్వరక్షకుడు, సర్వపోషకుడు అంటే బాబా కూడా అంటారు, నన్ను పట్టుకుని ఉండి ఎలాంటి దేశంలో ప్రపంచంలో ఎలాంటి మార్పులు రానివ్వండి, కానీ నా ప్రేమికులకి లేదు అనే లేకుండా చేస్తాను. అంటే ఆ టైంలో మనం ఏదైనా లేదు అనుకున్నాం అనుకోండి, ఇబ్బందికర పరిస్థితులు ఏదో ఒకటి అమరుస్తాడు ఆ టైంలో అన్నమాట. అంటే ప్రపంచంలో భగవంతుని పట్టుకుంటే కనుక వాళ్ళకి ఆ లేమితనం ఉండదు, చిన్నతనం ఉండదు అనమాట. అందుకే పెద్దలు కూడా అంటారు, చిన్నప్పటి నుండి భగవంతుని పట్టుకున్న వాళ్ళకి లైఫ్ లో చిన్నతనమే ఉండదు అని. అలా ప్రతి పదాన్ని జాగ్రత్తగా కూర్చి మనకు అందించాడు పర్వతి గారు ప్రార్థన. దానివల్ల ఏమవుతుందంటే ఏదైనా ఒక కష్టం వచ్చినా, ఒక బాధ కలిగినా, అయ్యో నేను ఇంత ఉన్నతోన్నతనైన భగవంతుని నీడలో నేనున్నాను, నాకేంటి భయం అన్న ధైర్యాన్ని నింపుతుందన్నమాట. అందుకని బాబా ఏం చెప్తున్నారు, అసలు ఆ స్వరూప సహజ లక్షణాలు తెలుసుకునేలా చెయ్యాలి ప్రార్థన అంటున్నారు బాబా. కాబట్టి బాబా ఈ సీక్రెట్ ఆఫ్ ప్రేయర్స్ లో కూడా ఈ ప్రార్థనలో దాగిన రహస్యం గురించి బాబా ఏం చెప్తున్నారంటే ఇంకాను కొన్ని గమనించండి, శ్రద్ధగా గమనించండి అన్నారు బాబా. ఎందుకంటే భగవంతుడిని గాని, సాకారుడైన అవతారుని గాని, లేదా భగవంతుడి సాకార రూపమైన సద్గురువుని గాని మానవుడు అనుదినం ప్రార్థించాలి. ఆ ప్రార్థన అతని హృదయాంతరాలలో నుండి రావాలి అంటున్నారు. అలా కనుక నువ్వు ఇప్పుడు నేను చెప్పిన కొన్ని విధానాలను నువ్వు ఆచరిస్తే కనుక ఈ ప్రార్థన వల్ల నీకేం వసుగుతుంది అంటే శాంతి జ్ఞానాల ఆవిర్భావం అనే ఫలితాన్ని చేకూరుతుంది నీకు. ఇంతకన్నా ఏం కావాలండి? మనశ్శాంతిగా ఉండడం అంత ఐశ్వర్యం ఇంకోటి లేదు కదా, అది లేకే కదా ఇప్పుడు అందరూ ఇబ్బంది పడుతున్నారు, అన్ని రకాలుగా ఇబ్బంది పడుతున్నారు మనశ్శాంతి లేక. ఎందుకు మనశ్శాంతి లేకుండా పోతుంది? భగవంతుడి గురించి అవగాహన లేకపోవడం వల్ల. ఆయన మనతోనే ఉన్నాడు, నీ ఊపిరి కన్నా దగ్గరగా ఉన్నాను, నన్ను నిత్య సహచరుని చేసుకో ఎన్ని బాబా చెప్పినా కూడా మనం కలత చెందుతూ ఉంటాం, ప్రతిదానికి టెన్షన్ పడిపోతూ ఉంటాం. అందుకనే బాబా ఈ ప్రార్థనలు ఇస్తూ అంటున్నారు. ఈ ప్రార్థన వల్ల శాంతి, జ్ఞానం, ఈ ఫలితాలు నీకు లభిస్తాయి. నిజంగా నీకు ఆ ప్రయోజనం సిద్ధించాలంటే నువ్వు కొన్ని విషయాలు శ్రద్ధగా గమనించాలి అంటున్నారు. భగవంతుడైనా సాకారుడైనా అవతారుడైనా, కాకపోతే భగవంతుని రూపమైన సద్గురువైనా ఎవరినైనా సరే నువ్వు ప్రార్థిస్తుంటే అతనిని హృదయాంతరాలలో నుండి ప్రార్థన చెయ్యాలి అంటున్నారు. స్వార్థపూరితమైన ప్రాపంచిక ప్రయోజనం ఆశించి ప్రార్థన చేయకూడదు. ఆధ్యాత్మికపరమైన ప్రయోజనాన్ని పొందే ఉద్దేశం కూడా ప్రార్థనలో ఉండకూడదు. చూసారా? అంటే నేను ప్రార్థన చేస్తే నాకు మోక్షం వచ్చేస్తుందండి, భగవదైక్యం వచ్చేస్తుందా, నాకు నెక్స్ట్ జన్మ ఉండదా, ఇవేమి ఇలాంటి ఏ ఉద్దేశమో వద్దు. ముందు ఆయన లక్షణం నువ్వు అవగాహన చేసుకో అంటున్నారు బాబా. తనంత తానుగా భగవంతుని సత్య స్వరూపాన్ని అంటే ఆ స్వభావాన్ని తెలుసుకుని ఆయనలో ఐక్యం కావాలనే ఉద్దేశమే ఆ ప్రార్థనలో ఉండాలి. అంటే ఆయన స్వభావాలు తెలిసాయనుకోండి, అప్పుడు మనం ఆయనలో ఐక్యం అవడం అంటే ఇక్కడ ఆయనలో ఐక్యమైపోవడం కాదు, అప్పుడు ధైర్యంతో జీవితాన్ని ముందుకు తీసుకెళ్తామాట. ఆయన ఇచ్చను అంగీకరించేస్తాం. అబ్బా ఎంత ఉన్నతోన్నతుడైన తండ్రి అండ నాకుందా అని జీవితంలో ముందుకు తీసుకెళ్తామాట. అంటే అలా పదాల మీద మమైకమైపోవడం. అప్పుడు భగవంతుడి మీద దృఢ సంకల్పం, దృఢ విశ్వాసం, స్థిత ప్రజ్ఞత ఇవన్నీ ఉంటాయి. డివైన్ లవ్ ఇవన్నీ వచ్చేస్తాయండి. ఆయన లక్షణాలు కనుక ఇది నా తండ్రి లక్షణాలు అని నీకు అవగాహన అయితే కనుక నీకు ఆ భగవంతుని ఇక్కడ ఏం చెప్తున్నారు అంటే ఆ ఉద్దేశం కూడా ప్రార్థనలో ఉండకూడదు అన్నా కూడా ఆ అవతారినిలో ఐక్యము అంటే అర్థం ఏంటంటే ఇంకా మనం ధైర్యంగా జీవితాన్ని ముందుకు తీసుకెళ్తామట. ఎలాంటి పరిస్థితులు ఎదురైనా కూడా కంగారు పడం. ఇంకా ఏం చెప్తున్నారంటే బాబా, మనసు పైన ఒత్తిడి కలిగిస్తూ అంటే బలవంతంగా చేసే ప్రార్థన విసుగు పుట్టించేదిగా మరియు అర్ధరహితమైనదిగా ఉంటుంది. అలా కాకుండా అతి సహజమైన మరియు ప్రేమతో నిండిన ప్రార్థన చాలా మనోహరంగాను ప్రశాంతంగాను ఉంటుంది అంటున్నారు బాబా. ఇది మనకు కొంచెం అనుభవమే. ఒక్కొక్కసారి చూడండి, ప్రార్థన ఈరోజు చాలా బాగా కుదిరిందండి, బాబా మనల్ని పలకరించినట్టున్నారు, కళ్ళు కదిలాయి అంటూ ఉంటారు కొంతమంది ప్రేమికులు. అంటే నువ్వు అక్కడ హృదయం పెట్టి చేసావట ప్రార్థన.
ఒకసారి చాలా డిస్టర్బెన్స్ గా ఏదో రైలు పరిగెడుతున్నట్టుగా అలా చేసి వెళ్ళిపోతాం. అలాంటి దాంతో ఏమవుతుంది, నీకు ఎక్కువసేపు నిలబడదు, మనసు విసుగొచ్చేస్తుంది, బోరు కొట్టేస్తుంది. కాబట్టి నువ్వు ఎప్పుడు చేసినా హృదయాంతరాలలో నుండి చేస్తే అప్పుడు ఆ ప్రార్థన చాలా ఎంజాయ్ చేస్తాం అనమాట. అబ్బా నా తండ్రి ఎంత సర్వపోషకుడా, అన్ని హృదయాలు తెలిసినవాడా, ఇలా నువ్వు ఒక్కొక్క పదం మీద నువ్వు దృష్టి పెడితే కనుక ఎంజాయ్ చేస్తావు, చాలా అద్భుతంగా ఉంటుంది. అందులోంచి అసలు బయటికి రావాలనే అనిపించదు, ఇంకా చెయ్యాలి ఇంకా చెయ్యాలి అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి నా బాబా ఇంకా ఏం చెప్తున్నారంటే, కేవలం పాండిత్య ప్రమాణంగా చేసే ప్రార్థన శుష్కమైనదిగా, అంటే రుచి లేని పదార్థంగా మరియు నిర్వీర్యంగా లేదా నిరుపయోగమైనదిగా ఉంటుంది. ప్రార్థనలో గాఢమైన ప్రేమ నిండి ఉండాలి. బుద్ధి మరియు భావోద్వేగము రెండూ ప్రార్థనలో నిండుగా ప్రకటితమవ్వాలి, అనుభవంలోకి రావాలి. అంతేకాదు, ఆ రెండింటి సమతుల్యత ప్రార్థనలో ప్రతిబింబించాలి. ముఖ్యంగా ప్రార్థనలో ఆ రెండింటిలోని ఏదో ఒక అంశం మాత్రమే ఉంటే సరిపోదు. అంటే బుద్ధి ఉన్నా భావోద్వేగం ఉన్నా ఏదో ఒకటి ఉంటే సరిపోదు, రెండూ కూడా సమపాళ్లలో. అంటే ప్రేమ ఉంటే అన్నీ వచ్చి కూర్చుంటాయన్నారు బాబా. అందుకే కాబట్టి ప్రేమతో నువ్వు చేస్తే కనుక అన్నీ వచ్చి కూర్చుంటాయి. అప్పుడు రెండు సమపాళ్లలోనే వెళ్తాయి, బుద్ధి భావోద్వేగం కూడా. ఎక్కడైనా ఒక్కటి లోపించినా కూడా రెండు వెళ్ళవు కనుక రెండు సమపాళ్లలో ఉండేలా చూసుకో అని చెప్తున్నారు. అంటే ఒక్కొక్కసారి మనం కొన్ని కొన్ని ప్రార్థనలు చేసేస్తూ ఉంటాం మనం తెలియక. బాబా ఇచ్చిన ప్రార్థనలు మూడేనండి. నాలుగో ప్రార్థన ఆదికేరాణి గారు చేసింది, ఇరిచి చేసింది, మణిజ చేసింది, మెహ్రా చేసింది అంటూ మనం రోజు మూడు ప్రార్థనలతో పాటు ఈ ప్రార్థనలు కలపకూడదు. ఎందుకంటే బాబా ఇచ్చిన ప్రార్థనే ప్రార్థన. వాళ్ళందరూ కూడా వాళ్ళ భావనని, ప్రేమని వ్యక్తపరుచుకున్నారు బాబాకి. అవి బాబా ప్రార్థనలు ఎలా అవుతాయి? ఆది కేరాని భావనలోంచి వచ్చిన ప్రార్థన, ఇది భగవంతుడిచ్చిన ప్రార్థన. కాబట్టి ఎప్పుడైనా ప్రార్థనలు అంటే పరవర్దిగారి ప్రార్థన, పశ్చాత్తాప ప్రార్థన, మండలి ప్రార్థన, ఈ మూడే చెయ్యాలి తప్ప ఆది కేరాని గారి ప్రార్థనలు చేస్తూ ఉంటారు, అస్సలు చేయకూడదండి అది. కావస్తే ఆది కేరాని గారు పుట్టినరోజు లేకపోతే ఏదో సందర్భంగా ఆయన తలుచుకున్నాము అనుకోండి, అప్పుడు చేయొచ్చు. ఇంకో ఆది కేరాని గారు ఇంత అద్భుతంగా తన భావాల్లో బాబాని ఇలా ప్రార్థన చేశారు. మెహ్రా పుట్టినరోజు అనుకోండి, ఇంకో మెహ్రా బాబా డార్లింగ్ అని పిలిచేది ఇలా ప్రార్థన చేసింది అని చెయ్యొచ్చు తప్ప ప్రత్యేకంగా ప్రార్థనలను పెట్టుకున్న టైములో కానీ స్కైప్లో కానీ ఎక్కడైనా సరే మనం ఈ మూడు ప్రార్థనలే చేయాలండి. ఇవి బాబా ఇచ్చిన ప్రార్థనలు, ఆయనే స్వయంగా పాల్గొన్న ప్రార్థనలు కనుక ఆ ప్రార్థనలకే మనం పెద్ద పీట వెయ్యాలి. ఇక బాబా ఏం చెప్తున్నారంటే, విశ్వంలోని ఆధ్యాత్మిక వీను వీధులలో సహజత్వంతో చేయబడిన ప్రార్థన కన్నా ఉదాత్తమైనది ఏదీ లేదు, అది మానవ హృదయం నుండి పొంగి పొరలి వస్తుంది అంటున్నారు.
భగవంతుడు ఆలకించే ప్రార్థన హృదయం నుండి వెలువడే ప్రార్థన మాత్రమే. ఆ హృదయ వేదనను, ఆ హృదయంలోని ఆర్తిని మాత్రమే భగవంతుడు గుర్తిస్తాడు. కేవలం యాంత్రికమైన ఆచారాలు, తంతులు అనే బాహ్య కర్మలపైన ఆధారపడి ప్రార్థించడం నిస్సందేహంగా మూర్ఖత్వమే అవుతుంది అంటున్నారు బాబా. భగవంతుడిచే పరిగణింపబడేదే నిష్కలంకమైన హృదయం మాత్రమే. అలాంటి హృదయం నుండి వెలువడే ప్రార్థనను మాత్రమే బాబా వింటారు. ఖచ్చితంగా బాబా చెప్పేశారు. ఒకసారి ఒకతను వచ్చి, బాబా నేను పూజలు మానేశాను, వ్రతాలు మానేశాను, అన్నీ మానేశాను, పొద్దున్న సాయంత్రం నీ ప్రార్థనలే చేస్తాను అన్నట్ట. బాబా అన్నారు, హృదయం తోడవకుండా చేసే ఏ ప్రార్థనైనా కర్మకాండే అవుతుంది. ఆఖరికి నువ్వు చేసే ప్రార్థన కూడా. అంటే నువ్వు హృదయం పెట్టు, ఒక పూజ చెయ్యి, ఒక పువ్వు పెట్టినా కూడా హృదయం పూర్తిగా, మనస్ఫూర్తిగా, నిజాయితీతో, విశ్వాసంతో, ప్రేమతో పెట్టు, అది నేను స్వీకరిస్తాను. హృదయం తోడవకుండా నువ్వు చేసే ఏ పనైనా, ఏ ప్రార్థనైనా నా చెవులకు వినబడదు అన్నారు బాబా. కాబట్టి ప్రార్థనలో ఇంత శక్తి దాగి ఉందని, ప్రార్థన వల్ల ఇలా చెయ్యాలని, ఇంత సహజ లక్షణాలు, ఆయనకున్న లక్షణాలు తలుచుకోవాలని, ఏ రకమైన కోరిక ఉండకూడదని, చాలా ప్రేమ భావంతో నిజాయితీగా చెయ్యాలని బాబా చెప్పారు. మరి ఈ ప్రార్థన బాబా ఎప్పుడిచ్చారు? ఈ పర్వతి గారు ప్రార్థన డెహ్రాడూన్లో ఉండగా 1953 ఆగస్టు 13వ తేదీన నుండి సెప్టెంబర్ 2వ తేదీ వరకు 21 రోజులటండి బాబా పూర్తిగా విశ్వ కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నప్పుడు ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ప్రారంభించడానికి ముందు పరవర్దిగారు ప్రార్థనని ప్రపంచానికి ఒక మహత్తరమైన బహుమతిగా ప్రసాదించారు బాబా. ఇది ఒక బహుమతి, భగవంతుడు స్వయంగా నన్నిలా పూజించండిరా అని చెప్పి ఇచ్చిన ప్రార్థన. ఎంత అనారోగ్యంగా ఉన్నా కూడా నించుని ప్రార్థన చేసేవారు బాబా. అందులో శక్తి దాగున్నది, తరతరాలు తరిస్తాయని చెప్పారు. కాబట్టి అంత అద్భుతమైన యూనివర్సల్ ప్రేయర్ ఇది. బాబా ఈ ప్రార్థన మండలిలో ఆంగ్లంలో చాలా బిగ్గరగా గట్టిగా చదివేవారటండి. చాలా ఈ ప్రార్థనలో భగవంతుని వ్యక్త అవ్యక్త రూపాలు మిళితమై ఉన్నాయి. ఈ ప్రార్థనకు అమోఘమైన ఆధ్యాత్మిక ప్రాధాన్యత ఉంది అంటూ బాబా ఏం చేసేవారంటే ఈ ప్రార్థనలో పాల్గొన్నప్పుడు చాలా ఒక అద్భుత సాధకుళ్ళ, ఒక అద్భుత ప్రేమికుళ్ళ ఆయన కళ్ళు మూసేసుకుని రెండు చేతులు జోడించి ప్రార్థనకి వచ్చే ముందుటండి బాబా ఏం చేశారు ఇక్కడ రాస్తున్నారు. అసలు మనం ప్రార్థనని ఇంత శ్రద్ధగా ఎప్పుడైనా చేశామా నాకే అనిపిస్తుంది. నేను అనుకుంటే మాత్రం నాకు నేను నిజంగా పూర్తిగా బాబా చెప్పినట్లుగా ప్రార్థన ఎప్పుడూ చెయ్యలేదేమో అనిపిస్తోంది. బాబా ప్రార్థనలో పాల్గొనే ముందు లేచి నిలబడి కోటును సార్దాను సర్దుకుని వేళ్లతో జుట్టు దువ్వుకునేవారట. అలా పాల్గొనేవారట. అందరూ మౌనంగా లేచి నిలబడేవారు. ఎవరు? మండలి వాళ్ళు. బాబా చేతులు ముఖం కడుక్కుని ప్రార్థనకు సిద్ధమయ్యేవారు. ఆయన చేతులు జోడించి ప్రార్థన చదువుడుకు నిర్దేశింపబడిన వ్యక్తి వైపు ఒకసారి చూసి కన్నులు మూసుకునేవారు. ఆ విధంగా పరిపూర్ణుడైన బాబా ఒక సాధకునిగా, ఒక ప్రేమికునిగా, ఒక భక్తునిగా ప్రార్థనలో పాల్గొనేవారు. అంటే ఇవన్నీ కూడా సూచించి ఆచరించిన ఆచార్యవరేణ్యుడని ఎందుకంటారు అంటే ఏదో ఒకటి ఇచ్చేసి వెళ్ళిపోలేదండి ఈ అవతారంలో భగవంతుడు. ఆయనే సూచించి ఆయనే ఆచరించి ఇలా త్వరితగతం చేసుకో నీ జీవిత గమ్యాన్ని, నీ ఆత్మ ప్రయాణాన్ని అని చెప్తున్నాడు తండ్రి. ఆయనకు అవసరం లేదు, కారు యాక్సిడెంట్ అయింది, అనారోగ్యం అయినా నించునే ప్రార్థన చేసేవారు బాబా. బాబా తాను స్వయంగా ఈ ప్రార్థనలో పాల్గొనటలోని ప్రాముఖ్యతను కూడా వివరించారట. నేను ఈ ప్రార్థనలను మానవాళికి, ముఖ్యంగా ముందు తరాల వారికి ప్రసాదించాను. నేను తనువు చాలించిన తర్వాత ప్రార్థనలు చదివేవారికి ఇప్పుడు నేను ప్రార్థనలో పాల్గొన్న కారణంగా ఆధ్యాత్మికంగా అమితమైన లాభం చేకూరుతుంది. నేను ప్రార్థనలో పాల్గొనడంలోనే పరమార్థం ఇమిడి ఉంది. ఎవరు ఎక్కడ ఈ ప్రార్థనలు చేసినా నేను అక్కడ ఉంటాను అన్నారు బాబా. ఒకసారి మండలి హాల్లో, మెహరాజాద్ మండలి హాల్లో ఈ ప్రార్థన గురించి ఇరిచి తన అనుభవాలు పంచుకున్నారటండి. ప్రార్థనలు బాబా సమక్షంలో 100 సార్లైనా చదవబడ్డాయి అని చెప్తున్నాడు ఇరిచి. నేనే బాబా ఆదేశం మేరకు చాలా సార్లు ప్రార్థన చదివాను. అందువల్ల వాటికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ ప్రార్థనలు శుష్కించిపోయిన మనస్సులలో, హృదయాలలో ప్రవేశించి అక్కడి నుండి ప్రేమ స్రవంతులు పొంగి పొరలేలా చేయగలవు. అందుకే బాబా సహజ లక్షణాలను ముందు తెలుసుకోండి, భగవంతుడి యొక్క లక్షణాలని అన్నది అందుకు. ఎందుకంటే నిరాశతో అన్నీ కోల్పోయి ఇంక ఎలాగరా జీవితం, నా జీవితం ఎలాగా, ఎవరిని నమ్మాలి అనుకున్న ప్రతి మానవుడికి అందుకే ఇది యూనివర్సల్ ప్రేయర్ అయిపోయిందండి. ఈ ప్రార్థన ఏమవుతుంది? పరవర్దిగారి ప్రార్థన అప్పుడు మనకి మనలో ఇక్కడ ఏం రాస్తున్నారు? నిస్సారమైపోయిన హృదయాలలో, అంటే శుష్కించిపోయిన హృదయాలలో, మనస్సులలో ఆ ప్రార్థన యొక్క సహజ లక్షణాలు మనకు అర్థమవుతున్నాయి కదా. అర్థమవడం వల్ల మనకేమవుతుంది? అబ్బా భగవంతుడు ఎంత సర్వశక్తిమంతుడా, ఇంకా నేను ఎందుకు కంగారు పడాలి అనే ధైర్యాన్ని ఇస్తుంది. ప్రేమని స్రవంతులు పొంగుపొరులేలా చేస్తుంది. అంటే భగవంతుని మీద కలిగింప చేస్తుంటే ప్రార్థన. అందుకే బాబా అన్నారు, ప్రార్థన అన్నది ప్రేమ సంభాషణతో కూడినదై ఉండాలి భగవంతుడికి సాధకుడికి అని. అది ప్రేమ సంభాషణ, ప్రేమ పూర్వక సంభాషణ అన్నారు. అక్కడ కోరికలు గాని, నేను గాని, ఇచ్చిన ఇవ్వడాలు గాని, పుచ్చుకోవడాలు గాని ఏది ఉండకూడదు. ప్రేమ సంభాషణ పూర్వకంగా ప్రార్థన చెయ్యాలి భగవంతుడితోని బాబాయే స్వయంగా చెప్పారు. కాబట్టి ఇక్కడ ప్రార్థన గురించి ఈ ప్రార్థన చదివిన గాని ఈ ప్రభుస్థుతి ప్రార్థన గురించి బాల్నాటు కూడా చాలా అద్భుతంగా చెప్పారండి. ఇది చదివే ముందు అంటే బాల్నాటు, ఇరిచి, బావూజీ చెప్పిన ఈ అభిప్రాయాలను కూడా మనం వీలైతే రేపు కానీ లేకపోతే సోమవారం కానీ కంటిన్యూ చేద్దాం. ఎందుకంటే గబగబా చెప్పేసుకుని చదివేసుకునే కన్నా ఈ రోజు బాబా ప్రార్థన గురించి ఏం చెప్పారు, ప్రార్థనలో ఎంత శక్తి ఉంది, ప్రార్థన అన్నది బాబా ఎలా చేశారు, మనం ఎలా చేయాలి, ఈ విషయాలు మనం తెలుసుకున్నాం కనుక ఇవి మనం గుర్తుంచుకుందాం. ఒకసారి వల్లె వేసుకుందాం ఏం చెప్పారు బాబా అని. అది బాగా గుర్తున్నాక రేపు కానీ సోమవారం కానీ ఇరిచి కానీ బావూజీ కానీ బాల్నాటి కానీ చాలా అద్భుతమైన మాటలు అవి, బాబా మాటలు. బాబా లోపల నుండి వాళ్ళ చేత మాట్లాడిస్తాడు కనుక వాటిని తలుచుకుందాం. ఈ రోజు ఏం తెలుసుకున్నాం మనం? ప్రార్థన అంటే ఏంటని తెలుసుకున్నాం. బాబా ఈ లక్షణాలు ఉండాలి అన్నారు ప్రార్థనలో. ఏ లక్షణాలు? నేను ఉండకూడదు, స్వార్థం ఉండకూడదు, నిజాయితీతో చేయాలి, హృదయాంతరాలలో నుండి రావాలి, ముందుగా మీరు భగవంతుడి యొక్క లక్షణాలు అవగతం చేసుకోవాలి, అది చెప్తున్నారు బాబా. ఇంకా ఏం చెప్తున్నారు? ప్రార్థన చాలా సార్లు మండలి వాళ్ళ చేత చేయించారు. ప్రార్థన కూడా బాబా ఎలా చేసేవారో చెప్పారు. అంటే మనం కూడా నిలబడే ప్రార్థన చేయాలండి. కానీ ఒక్కొక్కసారి మాయ కమ్మేసి చేస్తూ ఉంటాం. కానీ దాన్ని ఒక్కొక్కసారి తండ్రికి కూడా తెలుసు, మన శరీర ఆరోగ్యాలు అన్నీ తెలుసు కనుక దాన్ని యాక్సెప్ట్ చేస్తాడు బాబా. ఇక ప్రార్థనలో కూడా ఒకసారి బాబా చెప్పిన ఒక విషయాన్ని చెప్పి నేను ముగిస్తాను. ఒకసారి బాబా ప్రార్థన చేస్తున్నప్పుడు అందరూ ఉన్నారు, ప్రార్థన మొదలైపోయింది. మధ్యలో ఒక స్త్రీ వెళ్ళిపోతుంది, వెళ్ళిపోయి మళ్ళీ వస్తుంది. బాబా చూస్తారు, అది అయిపోతుంది ప్రార్థన. అయిపోయాక అడుగుతారు, ఆవిడ పేరు నేను మర్చిపోయాను, ఎందుకు వెళ్ళావు బయటికి అని అడుగుతారు. బాబా స్టవ్ మీద పాలు పెట్టేశాను, పొంగిపోతాయి, అయినా సరే నువ్వు వెళ్ళకూడదు. బాబా ఖచ్చితంగా చెప్పారు, అయినా సరే ప్రపంచం మునిగిపోతుంది, భూకంపం వచ్చేస్తుంది నీ పక్కన అన్నా కూడా నువ్వు ప్రార్థనలోంచి కదలకూడదు. ప్రార్థన అన్నది మామూలు విషయం కాదు, ఇది మీరందరూ గుర్తు పెట్టుకోండి అని చెప్పి బాబా ఆ రోజు ఆయనే ఆవిడ తరపున క్షమాపణలు లెంపలు వాయించుకుని మళ్ళీ ప్రార్థన చేయించారటండి. ఇదందరం మనందరం గుర్తు పెట్టుకోవాలి, ముఖ్యంగా ఆడవాళ్ళం. అంటే మనం ప్రార్థన చేస్తాం కానీ చేస్తూ ఉంటాము, ఒక్కొక్కసారి నిలబడుతూ ఒకసారి నిలబడదు, కానీ వేరే విషయాలు గుర్తుకొచ్చేస్తూ ఉంటాయి. అది ఒక కర్మకాండే కదా మరి బాబా చెప్పినట్లుగా.
ఇప్పుడు ఎవరన్నా బెల్ కొట్టినా లేకపోతే ఎవరన్నా మాట్లాడుతున్నా మనం దృష్టి అందు మీదకి వెళ్ళిపోతూ ఉంటుంది. అందుకని బాబా ఏమంటున్నారు, హృదయాంతరాలలో నుండి పదాల మీద దృష్టి పెట్టి అని అందుకని బాబా చెప్తున్నారు. ఎప్పుడైతే నువ్వు పదాల మీద దృష్టి పెడతావో అప్పుడు ప్రపంచంలో ఏం జరుగుతున్నా నీ బుర్రకెక్కదు. ఇరిచి కూడా అదే అంటాడు, నా వాళ్ళు డిస్టర్బ్ చేస్తున్నారు, వీళ్ళు డిస్టర్బ్ చేస్తున్నారు, నాకు ప్రార్థన సరిగ్గా కుదరలేదు అంటారు. నాకు చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. అసలు కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళ మీద నాకు ఆశ్చర్యం అంటాడు ఇరిచి. ఎందుకు అలా అన్నావు ఇరిచి అంటే, నిజంగా నీ ఏకాగ్రత బాబా మీద ఉంటే చుట్టుపక్కల ఏం జరిగినా నీ హృదయానికి తాకదు అంటాడు ఇరిచి. కాబట్టి అలాంటి ప్రార్థన భగవంతుడు కోరుతున్నాడు. ఎందుకు? ఆయనకేమీ లాభం కాదండి. ఎలాంటి పరిస్థితులు వచ్చినా కూడా నువ్వు కంగారు పడవు కనుక. అందుకని ప్రార్థన నిజాయితీగా చేయమంటున్నారు ఆయన. ఎప్పుడైతే నిజాయితీగా పదాల మీద దృష్టి పెట్టి నువ్వు చేస్తావో, నీ విషయం ఏవైనా విషయంలో నీకు కంగారు వచ్చిందనుకో, వెంటనే ప్రార్థనలో ఒక పదాన్ని తెలుసుకో, నీకు ధైర్యం వచ్చేస్తుంది. ఎలాంటి కష్టాన్నైనా ఎదుర్కొనే శక్తి వచ్చేస్తుంది. ఎందుకంటే బాబాయే చెప్తున్నారు, తరతరాల వాళ్ళకి కూడా తరించిపోతారు ఈ ప్రార్థన వలన, అందుకే నేను నించుని ప్రార్థన చేస్తున్నాను అని. కాబట్టి ఇంకా ఈ ప్రార్థన గురించి బాబా ఏం చెప్పారు, మండలి ఏం చెప్పారు, మనం అసలు ప్రార్థన ఎలా చేయాలి, ప్రార్థనకి ఎందుకు ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా మళ్ళీ నెక్స్ట్ సాటర్డే, రేపు సాటర్డే కానీ మండే కానీ తెలుసుకుందామండి. ఎందుకంటే నిదానంగా చదువుకుంటేనే ఏ సబ్జెక్ట్ అయినా, రామకృష్ణ గారు అదే అంటారు, బుక్ రీడింగ్ అని అలా గబగబా చదివేసేయకండి, నిదానంగా చదువుకోండి, దృష్టి పెట్టండి, దాన్ని మళ్ళీ రివిజన్ చేసుకోండి అంటారు రామకృష్ణ గారు. కాబట్టి మనం మళ్ళీ రివిజన్ చేసుకుందాం. ఎందుకంటే చేసుకోవడం వల్ల ఎప్పటికైనా కాన్సన్ట్రేషన్ కుదరడానికి అవకాశం ఉంటుంది. ప్రభు సహాయం ఎప్పుడూ మనతోనే ఉంటుంది. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా అండి. జ్యోతి గారు.